ఇందాక మాతో వచ్చిన మా కుటుంబ సభ్యులు ఒకరు ఉన్నారు. వారు వెళ్ళి ఆ పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేశారట. ఎంత తీవ్రంగా మునిగిపోయారంటేట ఆ నలభై ఐదు నిమిషాల పాటు ఒళ్ళు తెలియలేట అసలు. ఎలా వచ్చింది ఆ పిరమిడ్కి ఆ శక్తి? మీ ఇంటి దగ్గర ఒకటి కట్టి ఆ శక్తి తెప్పించండి చూద్దాం. ఎందుకంటే ఆ పత్రీజీ గారు అంత తపశ్శక్తిని అక్కడ ధారపోసారు. కొన్ని లక్షల మంది అక్కడ ధ్యానం చేశారు ఇప్పటిదాకా. అలా చేయగలిగితే ప్రపంచ శాంతి తప్పకుండా దొరుకుతుంది. ప్రపంచం అల్లకల్లోలం అయినప్పుడు ఒక దేశం బాంబులు ఇస్తుంది, ఒక దేశం ఆయుధాలు ఇస్తుంది, ఒక దేశం యుద్ధాలు చేయడానికి డబ్బులు ఇస్తుంది. భారతదేశం మాత్రమే శాంతిని ఇవ్వగలదు. శాంతి అనే కాన్సెప్ట్ ఇక్కడే పుడుతుంది అంతే. మీరు చేస్తున్న ధ్యానం దానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందుకని మరింత శ్రద్ధతో చేయండి, అది చెప్పేది. సరే, ఇంతకీ మళ్ళీ మనం ధ్రువుడి దగ్గరికి వచ్చేద్దాం. ఇలా ప్రపంచం అయిపోతూ ఉంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారు ఇంద్రాది దేవతలు. స్వామి, వాడు ఎవడో మామూలు ఋషి తపస్సు చేస్తే నేను వెంటనే రంభను పంపించేసి ఉండేవాడిని, ఊర్వశిని పంపించేసి ఉండేవాడిని, తపస్సు భంగం చేసి వస్తుంది. వీడు చూడబోతే ఐదేళ్ల కుర్రవాడు, వీడి మీదకి ఎవరిని పంపిస్తాను నేను? అంతే కదా, రంభలో ఊర్వశులు ఇక్కడ పనిచేయరు. మరి ఏమి చేయాలి? మీకోసం తపస్సు చేస్తున్నాడంటే వారిని ఇంత చిన్న పిల్లవాడికి అంత పూనిక అని చెప్పి విష్ణుమూర్తి పరిగెత్తుకొచ్చేసేట కిందకి, ఆ కుర్రాడిని నేను చూడాలి అని. చూడండి, ఒక తపస్సు దేవతల్ని కిందకి తీసుకురాగలదు తలుచుకుంటే. మీరు ఎప్పుడు కూడా నేను ఒక ఇండివిజువల్ని నేను ఏం చేయగలను అనుకోకండి. తపనే తపస్సు, ధ్యేయమే ధ్యానం. కూర్చుంటే ఒక ఇండివిజువల్ కూడా ప్రపంచాన్ని తీసుకురాగలరు. లేకపోతే మీరు చూస్తే పత్రీజీ ఈ ధ్యానం, ఈ పిరమిడ్ ఇవి మొదలు పెట్టేందుకు ముందు ఒక కంపెనీలో ఎక్కడో పనిచేసేవారు అని చెప్పారు ఇందాక. అంటే ఆయన ఒక ఇండివిజువల్లే కదా. ఈరోజు ఆ ఇండివిజువల్ వల్ల రెండు కోట్ల మంది ధ్యానం వైపుకి తిరగలిగారంటే ఎంత కష్టం అది. ఒక ఇండివిజువల్ తలుచుకుంటే దేవుణ్ణి కిందకి దింపగలడు అనడానికి ఇదిగో ఐదేళ్ల ఇండివిజువల్ చూపించాడు చూడండి. వెంటనే నారాయణమూర్తి వచ్చేసి, నాన్న ఏమిటి నువ్వు ఈ తపస్సు ఏమిటి అని అడిగితే ధ్రువుడేం పట్టించుకోవట్లేదు, తీవ్రమైన తపస్సమాధిలో ఉన్నాడు, ఇంకా చివరి స్థాయికి వచ్చింది. అప్పుడు స్వామి ఏం చేసేట్టు ఇంకా చూడట్లేదని చెప్పి అతను ఏం చేస్తున్నాడు, లోపల నారాయణుణ్ణి చూస్తున్నాడు. వెంటనే ఆ లోపల కనిపించడం మానేసేట. మానేస్తే వెంటనే కళ్ళు తెరిచి ఎదురుగుండా చూసి నారదుడు చెప్పిన రూపం కరిగిపోయి కళ్ళతో అలా జుర్రేసుకున్నట్టు నారాయణమూర్తిని. జుర్రేసుకుంటే అప్పుడు స్వామి మాట్లాడలేకపోతున్నాడు, మాట రావట్లేదు స్వామిని చూసి. అప్పుడు శంఖాన్ని ధ్రువుడికి తీసుకొచ్చి ఇలా నోటికి తగిలించారు. తగిలిస్తే అప్పుడు చెప్పాడు, యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్న అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ఈ శ్లోకాన్ని ఇలా పన్నెండు శ్లోకాలు చెప్పాడు. ఎందుకంటే ద్వాదశాక్షరి మంత్రం కదా, ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శ్లోకం. ఎంత శక్తివంతమైన స్తు శ్లో స్తుతి అంటే ఇది ధ్రువస్తుతి అంటారు. ఈ కాలం ఆటిజం విపరీతంగా పెరిగిపోయింది. దురదృష్టవశాత్తు కొన్ని మందుల వల్ల, మనం తింటున్న కొన్ని ఆహారాల వల్ల, చేస్తున్న కొన్ని తప్పుడు పనుల వల్ల ఆటిజము, అలాగనే హైపర్ యాక్టివ్ డిజార్డర్ అని ఇవి పిల్లలకి విపరీతంగా వచ్చేసే. పాపం ఈ జనరేషన్లో చూస్తే చాలామంది పిల్లలు తల్లిదండ్రులు దాంతో బాధపడుతున్నారు. ప్రతిరోజు ఈ ధ్రువస్తుతి పన్నెండు శ్లోకాలు, ఇప్పుడు నేను చెప్పింది అందులో మొదటి శ్లోకం చాలా అద్భుతమైన శ్లోకం. ఈ పన్నెండు శ్లోకాలు వాళ్ళ చేత చదివించండి. చదివిస్తే ఖచ్చితంగా వాళ్ళని బాగు చేస్తుంది. అంత శక్తి ఉన్న శ్లోకాలు ఇవి, చాలా పవర్ఫుల్. సరే, ఇంతకీ అప్పుడు స్వామి పొంగిపోయి ఆ పన్నెండు శ్లోకాలు విని, నాన్న నువ్వు ఎలాగో తండ్రి తొడ మీద కూర్చుంటావు బాగానే ఉంది, దాంతోపాటు ఈ మొత్తం రాజ్య పరిపాలన అంతా ఈ జన్మ అయ్యాక ధ్రువమండలం అని నీకోసం ఒక మండలం ఇస్తున్నా నేను, అక్కడికి వచ్చి కూర్చుంది కానీ ఉన్నతోన్నతమైన గ్రహాలు అన్నీ కూడా నీ కనుసన్నల్లో ఉంటాయి, అలాంటి స్థాయిని ఇచ్చేస్తున్నా అన్నాడు. తండ్రి తొడ ఎక్కుదాము అని మొదలుపెట్టిన ప్రయాణం ధ్రువమండలం దాకా దారితీసింది. చూడండి, పాజిటివిటీతో ఒకటి మొదలు పెడితే అక్కడ దాకా వెళ్తుంది. అది ధ్రువుడి చరిత్ర.